నా పేరు బి వంశీధర్ రెడ్డి. నేను పంచాయతీ కార్యదర్శుల ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిని. గత 2-3 రోజుల నుంచి పంచాయతీ కార్యదర్శులకు ఏది ఫేక్ అటెండెన్స్ సంబంధించి మరియు బయోమెట్రిక్ సంబంధించి జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ మరియు సగటు పంచాయతీ కార్యదర్శి ఎదుర్కొంటున్న సమస్యల గురించి, విలేజ్ పరిణామాల గురించి మాట్లాడడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు సమావేశానికి విచ్చేసిన మా తోటి కార్యదర్శులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. అయితే మన శుక్రవారం నాడు మన గౌరవ కలెక్టర్ గారు సస్పెండ్ మన ఏంది బుగ్గారం మండల్ చందాపల్లి సెక్రటరీని ఫేక్ అటెండెన్స్ ఇచ్చారని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అక్కడ జరిగిన పరిణామాలు వాస్తవం ఏంది అంటే, తను 2 జీపీలో ఇన్ఛార్జ్, ఒక జీపీ ఇన్ఛార్జ్ చేస్తూ ఇంకో జీపీకి ఉన్నాడు, రెగ్యులర్గా ఉన్నాడు. ఆ 2 జీపీల మధ్యలో 14 కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నది. తనకు అందులో ఒక విలేజ్ మేజర్ జీపీగా ఉన్నది. సో అక్కడ తను ఆ రోజు హాజరయ్యి ఆడ అటెండెన్స్ వేసి తను కూడా అక్కడ జాబ్ చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ 12 కిలోమీటర్లు అక్కడ పోలేని పరిస్థితిలో, చందేపల్లి పోలేని పరిస్థితిలో తను తన ఆరోబార్ని వేయడం, అటెండెన్స్ ఏమని చెప్పారు. కానీ తనకు అవగాహన లోపం లేక తన అటెండెన్స్ మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో వేయడం జరిగింది. ఏది చేసినా తప్పే కాదంటలేము. కాకపోతే ఏంటి అంటే తను అవగాహన లేకుండా, ఇంకోటి ఏంటంటే అటెండెన్స్లో ఏ ఫోటో వచ్చిందో చూసుకోవడానికి కూడా అవకాశం లేదు. రెండవది ఏంటి అంటే మా హయ్యర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఎంపీఓ, ఎంపీడీఓ గారికి కూడా అది చెక్ చేసుకోవడానికి అవకాశం లేకుండే. సో అతను చేసిన తప్పుగానే పరిగణించి అది ఒక మిస్టేక్గా, ఫస్ట్ టైం మిస్టేక్గా పరిగణించి తనను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాము మా యూనియన్ తరపున. దాంతోపాటు గత 3 రోజుల నుంచి 98% మంది హాజరవుతూ 2% మందే ఆ ఫేక్ అటెండెన్స్ ఇవ్వడం జరిగిందని న్యూస్లో వచ్చింది. ఆ 2% చూపిస్తూ 98% మంది చేస్తలేరు అని అనడం మాత్రం బాధాకరం. ఎందుకు అంటే ఇప్పుడు దాదాపు ప్రతి వర్కు గ్రామ పంచాయతీ లెవెల్లో అన్ని సర్వేలు, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వేలు, ఇందిరమ్మ ఇల్లు కానీ, పిఎం ఆవాస్ యోజన కానీ, తర్వాత ఎస్హెచ్జి అంటే స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ సర్వే కానీ, పిఏ అనే నేషనల్ పంచాయతీ అవార్డ్స్ కానీ, రేషన్ కార్డ్ సర్వే కానీ, దాదాపు మన జిల్లాలో 17,000 నుంచి 20,000 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అందులో కూడా మేము పంచాయతీ కార్యదర్శి గత డిసెంబర్లో సర్వే చేయడం జరిగింది. వీటితో పాటు మా గ్రామ పంచాయతీ విధులు నిర్వర్తిస్తూ ఏవైతే మా 100కు పైగా రికార్డులు మెయింటైన్ చేస్తూ, తర్వాత శానిటేషను, ట్యాక్స్ కలెక్షను మరియు డ్రింకింగ్ వాటర్ చూసుకోవడము, దాని లీకేజీలు చూసుకోవడం జరుగుతున్నది. సో ఈ విధమైన వర్క్లు మా జాబ్ అనేది పంచాయతీ కార్యదర్శి విధులుగా చేస్తున్నాం గ్రామ పంచాయతీలో. సో మాకు ఏంటంటే ఆ 98% మంది జాబ్ చేస్తూ 2% మంది చేయనందుకు దాన్ని మేము మొత్తానికి జాబ్ చేస్తలేమని రావడం జరిగింది. మరియు ఇంకొకటి, ఆ 2%లో కూడా అందరు కూడా దాదాపు రెండు రెండు జీపీలు చేస్తున్న వాళ్ళే. ఒక జీపీలో అటెండెన్స్ వేసి ఇంకో జీపీలో వేయాలంటే కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే దగ్గర ఉంటాయి జీపీలు, దూరం ఉంటాయి. కొన్ని వేరే వేరే ఏజెన్సీ ఏరియాలు అయితే కొంచెం ఈ వరదల వల్ల, మాన్సూన్ వల్ల దాటడం కానీ రావడం కానీ ఇబ్బంది అవుతుంది. సో దాంతో ఈ 2% మంది చేయడం వల్ల 98% మంది, 90% మంది ఏదైతే మన చేస్తలేరు అన్న అపోహ ఉందో దానికి నివర్తించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇంకొకటి ఏంటిదంటే దాదాపు 19 నెలల నుంచి గ్రామ పంచాయతీలో సర్పంచ్ లేక కార్యదర్శి నిధులు ఖర్చు పెడుతున్నాడు. కానీ ఎటువంటి మాకు ఇంతవరకు ఏ ఫండ్, స్టేట్ ఫండ్ కావచ్చు, సెంట్రల్ ఫండ్ కావచ్చు కానీ రాలేదు. దాంతోపాటు మనకు ఏవైతే చెక్కులు అంటే మేము లోకల్లో కలెక్ట్ చేసే ఏవైతే హౌస్ ట్యాక్స్ ఉన్నాయో అవి మేము బ్యాంకులో జమ చేస్తూ వాటికి మేము బిల్లులు కొట్టుకున్నా కూడా ఇంతవరకు అది క్లియర్ కాలేదు. దాంతోపాటు మా యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో పంచాయతీ కార్యదర్శి సమస్యలు, మా ఓపీఎస్ మిత్రులకు దాదాపు 6 నెలల శాలరీస్ రాలేవు. గత 2023లో 2 నెలల శాలరీసు, 24లో 1 మంత్ శాలరీ, ఈ సంవత్సరంలో 3 నెలల జీతాలు కూడా రాలేవు. మరియు మా యొక్క 4 సంవత్సరాల జేపీఎస్ కాలంలో మా జేపీఎస్ కాలాన్ని కూడా పరిగణించలేదు. సో ఇలా మళ్ళీ మరియు మా యొక్క సీనియర్స్ అంటే మా యొక్క సీనియర్లకు కూడా ఇంతవరకు ఆ ప్రమోషన్స్ కూడా లేవు. ఈ సమస్యలు కూడా పరిగణించి ప్రభుత్వం కూడా మా యొక్క సమస్యల్ని అతి త్వరగా నెరవేర్చాలని మీ ద్వారా మా ప్రభుత్వాన్ని విన్నవించాలని కోరుకుంటూ, 23లో కూడా 50% వరకు వాళ్ళు రెండు రెండు గ్రామ పంచాయతీలు చేస్తున్న వాళ్ళే. రెండు గ్రామ పంచాయతీలు చేస్తూ మళ్ళీ ఇంకోటి ఏంటంటే లోకల్ సిచ్యువేషన్స్లో మాకు 11 వరకు అటెండెన్స్ డిఎస్ఆర్ చేయాలని ఉన్నది పైన కమిషనర్ నుంచి. కానీ అక్కడ 8 o'clockకి 8:30కి చేయమనేసరికి అక్కడ ఇక్కడ రెండు దిక్కులలో కొంచెం ఉన్న డిస్టెన్స్ వల్ల అందలేకపోతున్నారు. సో అక్కడ వాళ్ళు అటెండెన్స్ చేయడంలో ఇబ్బంది, అట్లా కొంచెం మిస్టేక్స్ జరిగినాయి. సో ఇందులో కూడా మీరు అన్నట్టు 50 to 60% members రెండు జీపీలు చేస్తున్న వాళ్ళే. మన జిల్లాలో దాదాపు 33 ఇన్ఛార్జీలు ఉన్నారు, 33 జీపీలకు ఇన్ఛార్జీలు ఉన్నారు. సో అందుకే మేము దానికి కూడా మొదటి తప్పుగా భావిస్తూ క్షమించాలని మేము గౌరవ డిపిఓ గారిని, కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సో దాంతోపాటు మా యొక్క మిత్రుడిని కూడా తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకోటి అయితే అతడు గత నెల జూలై 1, జూలై 2 తారీఖు నాడు తను విధులు నిర్వర్తిస్తున్నట్టు అన్న అక్కడ ఇది సిరికొండ శానిటేషన్ ఇది ఫస్ట్ నాడు అతను వచ్చి హాజరై ఆ గ్రామ పంచాయతీలో విధులు నిర్వర్తించి శానిటేషన్ చేయించాడు. సెకండ్ తారీఖు నాడు తను క్లోరినేషన్ అంటే డ్రైడే ఫ్రైడే టైప్గా క్లోరినేషన్ కూడా చేయడం జరిగింది. అంటే విధులకు హాజరయ్యిండు. కాకుంటే ఏంటంటే అతను రాలేని పరిస్థితుల్లో అది పెద్ద జీపీ ఆవిడికి అక్కడ కొన్ని సమస్యలు, ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి తన రెక్టిఫై చేస్తున్న సందర్భంలో అటెండెన్స్ 8 o'clock వరకు వేయాలని ఒక నిబంధన ఉండుడికి అతను తన కారోబార్కి ఇచ్చుడికి తను కూడా అది అవగాహన లేక గౌరవ సీఎం గారి ఫోటో తీయడం జరిగింది. సరే, తప్పు ఏదైనా తప్పే, దాన్ని మా నుంచి మేము ఒప్పుకుంటున్నాం. దాన్ని ఒక మొదటి తప్పుగా భావిస్తూ తనని తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని మా సంఘం తరఫున గౌరవ కలెక్టర్ గారిని, డిపిఓ గారిని కూడా కోరుతున్నాం. ఉన్నాయో సో ఆ రెండు గ్రామ పంచాయతీలు ఒకటేసారి ఒకటే టైంలో హాజరయ్యడం అనేది ఇంపాసిబుల్ కాబట్టి ఒక గ్రామ పంచాయతీకి అంటే మెయిన్ ఏదైతే రెగ్యులర్గా ఉంటాడో ఆ గ్రామ పంచాయతీకి హాజరేస్తూ రెండో గ్రామ పంచాయతీకి ఆన్ లీవ్ అనే ఆప్షన్ ఇవ్వాలని మేము కూడా మా తరపు నుంచి అంటే మా సంఘం తరపు నుంచి గౌరవ ఇక్కడ మన డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, మరి రాష్ట్ర సంఘం తరపున గౌరవ డైరెక్టర్ గారికి, హెచ్ఓడి గారికి మరియు మినిస్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తాం.